హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనకి బ్లౌజ్ వెనుక భాగం లేచినట్టు వస్తుంది కదా, అలా రాకుండా ఉండాలంటే ఇలాగా మనం ఇలా కట్ చేసుకోవాలి. కొంచెం ఇలా డాట్ నుంచి చివరి వరకు, అక్కడ డాట్ నుండి ఇక్కడ డాట్ వరకు ఇలాగా కొంచెం కట్ చేసుకుంటే మనకి స్ట్రైట్గా వస్తుంది, మనకి వీపు భాగంలో లేవకుండా రాదు. తర్వాత పట్టే అయితే ఇలా అతుక్కోవాలి. ఇలా మనం డాట్స్ పెట్టిన దగ్గర కూడా చిన్న కుచ్చులాగా ఇలా పెట్టాలి. తర్వాత ఒకసారి మనం బ్లౌజ్ రివర్స్ చేసుకు ఇలా చూడాలి, కుట్టు మనకి స్ట్రైట్గా వచ్చిందా, ఈక్వల్గా ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ పికిలిపోయే ఛాన్స్ ఉంటుంది కదా మనకి హెమ్మింగ్ పట్టే అనేది. ఇలా పాదమంతా ఖర్చు కంపల్సరీ ఉండాలి. తర్వాత ఇంకొకటి అనుగుడు కుట్టులాగా లైనింగ్ పైన పడేలా ఒక కుట్టు వేసుకోవాలి. ఇంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఈ టిప్పు పాటించి చూడండి, బ్లౌజ్ మనకి స్ట్రైట్గా వస్తుంది.